Friends, welcome back to our channel. 2025లో టాటా company తన అత్యంత ప్రజాదరణ పొందిన మోడల్లో ఒకటైన టాటా సుమోను కొత్త తరహాలో మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంలో, పట్టణాల్లో, కుటుంబ ప్రయాణాల్లో, అధికారిక వాహనాల్లో విస్తృతంగా కనిపించే టాటా సుమో ఇప్పుడు ఆధునిక రూపంలో తిరిగి వచ్చింది. ఈ కొత్త మోడల్ పాత మోడల్ యొక్క బలమైన ఇమేజ్ను కొనసాగిస్తూనే కొత్త సాంకేతికతలు, ఆధునిక ఫీచర్లు, స్టైలిష్ డిజైన్తో వినియోగదారులను ఆకట్టుకుంటోంది. కొత్త టాటా సుమో 2025 డిజైన్ విషయానికి వస్తే, ఇది మరింత ఆధునికంగా, స్టైలిష్గా, బలమైన ఆకారంతో రూపుదిద్దుకుంది. భారీ గ్రిల్, ఆకర్షణీయమైన headlights, LED day time running lights ఈ కారుకు ఒక శక్తివంతమైన లుక్ను అందిస్తున్నాయి. వెనుక భాగంలో కొత్త టైల్ ల్యాంప్స్, బలమైన బంపర్లు ఉండటంతో ఇది రోడ్డుపై ఒక ప్రీమియం ఎస్యూవీలా కనిపిస్తుంది. ఎత్తైన బాడీ, పెద్ద చక్రాలు, రఫ్ రోడ్లపై కూడా సులభంగా నడిచే డిజైన్ దీన్ని మరింత శక్తివంతమైన వాహనంగా మారుస్తోంది. ఇంటీరియర్ విషయానికి వస్తే, కొత్త సుమోలో విస్తృతమైన క్యాబిన్ స్పేస్, సౌకర్యవంతమైన సీటింగ్, అధునాతన infotainment system, touch screen display, Android Auto, Apple CarPlay వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. పెద్ద కుటుంబాలకు సరిపడేలా మల్టీ సీటింగ్ ఆప్షన్లు, విస్తృతమైన లెగ్ స్పేస్, లగేజ్ కోసం పెద్ద బూట్ స్పేస్ అందించారు. డ్రైవింగ్ అనుభవం సులభంగా ఉండేలా సౌండ్ ఇన్సులేషన్, మెరుగైన సస్పెన్షన్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. భద్రత పరంగా కూడా టాటా సుమో 2025లో అనేక ఆధునిక ఫీచర్లు జోడించారు. Dual air bags, ABS with EBD, rear parking camera, hill hold control, electronic stability program వంటి ఫీచర్లు ఉండటంతో ఇది కుటుంబ ప్రయాణాలకు మరింత సురక్షితమైన ఎంపికగా మారింది. కొత్త బాడీ స్ట్రక్చర్ మరింత బలంగా ఉండటంతో ప్రమాదాల సమయంలో ప్రయాణికులను రక్షించేలా డిజైన్ చేశారు. టాటా ఈసారి అధిక శక్తివంతమైన డీజిల్ ఇంజన్తో పాటు పెట్రోల్ వేరియంట్లను కూడా అందించింది. కొన్ని వేరియంట్లలో సిఎన్జి మరియు హైబ్రిడ్ ఆప్షన్లు కూడా ఇవ్వడం ద్వారా ఇంధన వినియోగం తగ్గించి పర్యావరణానికి మేలు చేసే ప్రయత్నం చేసింది. పవర్, మైలేజ్ రెండింటిలోనూ సమతుల్యతను కలిగించేలా ఈ వాహనాన్ని రూపొందించారు. ధర విషయానికి వస్తే, కొత్త టాటా సుమో 2025 ప్రారంభ ధర సుమారు 10 లక్షల నుంచి మొదలవుతుంది. వేరియంట్లను బట్టి అధిక ఫీచర్లు ఉన్న టాప్ ఎండ్ మోడళ్ల ధర 15 లక్షల వరకు ఉంటుంది. ఈ విధంగా విభిన్న వేరియంట్లు అందించడం వల్ల పట్టణాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ వినియోగదారుల అవసరాలను తీర్చగలదు. మొత్తం మీద టాటా సుమో 2025 పాత తరహా బలాన్ని కొనసాగిస్తూ కొత్త సాంకేతికత, ఆధునిక లుక్, సౌకర్యవంతమైన ఫీచర్లతో తిరిగి మార్కెట్లో వచ్చింది. ఒకప్పుడు ప్రతి కుటుంబానికి నమ్మకమైన వాహనంగా నిలిచిన సుమో ఇప్పుడు మళ్ళీ ఆధునిక తరానికి సరిపోయేలా రూపుదిద్దుకుంది. ఇది కేవలం ఒక వాహనమే కాదు, ప్రతి ప్రయాణంలో భరోసా ఇచ్చే సహచరంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.